హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తాను నేను. కువైట్కి వెళ్ళిన వాళ్ళు చిన్న పిల్లలు కాకుండా ఒక ఏజ్ వాళ్ళతో ఎలా ఉండాలి, ఎలా ఉండాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాము. మాట్లాడుకునే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియో, ప్రతి వీడియో అన్నది నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. నా వీడియో కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా, కామెంట్ పెట్టిన మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ తీసే కోసమే నేనైతే ట్రై చేస్తాను, ఖచ్చితంగా ఆపను. కాబట్టి ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. వాళ్ళతో మనం ఇంట్లో ఉండే మేడంతో ఎలా ఉంటామో అలానే ఆ పిల్లలతో కూడా 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వచ్చే పిల్లలతో కూడా అలానే ఉండాలి. వాళ్ళు బుద్ధి తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు చిన్నగా ఏదన్నా సరే ఖచ్చితంగా వాళ్ళ అమ్మకో నాయనకైతే చెప్తారు వాళ్ళు. ఇలా అనింది, అలా అనింది, మన ఇంట్లో ఆమె ఇలా అనింది అనేది వాళ్ళకి చెప్తారనమాట. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో కానీ నువ్వు కానీ అడ్జస్ట్ అయిపోయి బాగున్నావంటే అసలు నిన్ను, నీ గురించి వాళ్ళ అమ్మ ఏదైనా కానీ, వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ ఏదైనా కూడా, ఏదైనా కోపంగా ఏదైనా మాట్లాడినా కూడా వాళ్ళు ఏమంటారు తెలిసిన, మంచిది, మాకు చాలా బాగా చూసుకుంటుంది, నాకు ఒక అమ్మలా అక్కలా, అట్లా అనగాకండి అనేసి అని ఆ పాప అన్నది వాళ్ళ అమ్మకు నాయనకు ఖచ్చితంగా చెప్తుంది. వాళ్ళతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న పిల్లల కన్నా తెలీదు, తెలియకపోయినా కానీ మనకు మన ఇంట్లో చిన్న పిల్లలు ఎలా చూస్తామో అలానే చూసుకోవాలి. అది మన ధర్మం కాబట్టి చిన్న బిడ్డలు అన్నాక మనకైనా బిడ్డే, వాళ్ళకైనా బిడ్డే. మనం ఎలా ప్రేమగా చూసుకుంటామో అట్లే వాళ్ళకు చూసుకోవాలి. చూసుకుంటే వాళ్ళు ఏమంటారంటే, బంధువులు కూడా కొందరు ఉండారు, వీళ్ళ ఇంట్లో పని మనిషి ఎలా చేస్తూ ఉంది, ఇండియా పని మనిషా ఎక్కడ పని మనిషి అన్నది వాళ్ళు కనుక్కునేసి, ఈవిడ గురించి బాగా కనుక్కొని బాగా తెలుసుకున్న తర్వాత మీ ఇంట్లో ఎవరైనా వస్తారా, వీసా ఇస్తాం తెప్పిస్తారా, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉండారా, నీలాంటి వాళ్ళు ఉండారా అన్నది మనకు మర్యాద అన్నది ఎక్కువ పెరుగుతుంది. మర్యాద గౌరవం అన్నది పెరుగుతుంది, మనకు మంచి పేరు ఉంటుంది. వాళ్ళతో మనం చెడ్డగా ఉన్నామనుకో వాళ్ళు ఏం మాట్లాడతారో, అబ్బా మంచిది అస్సలు కాదమ్మా, మేము ఎందుకు తెచ్చినాము ఆ మనిషిని, మాకు సిలాని మనిషి అయితే బాగుంటుంది, శ్రీలంక ఆవిడ పిలిపిన వాళ్ళు అయితే బాగుంటుంది అన్నది వాళ్ళకు ఉంటుంది. కొందరికి అందరు పని మనుషులు ఒకే దేశం వాళ్ళు తేరండి. ఒక ఇంట్లో 10 ఫ్యామిలీలు ఉంటారు, 5 ఫ్యామిలీలు ఉంటారు, 2-3 ఫ్లోర్లు ఉంటాయి, 10 ఫ్లోర్లు ఉండే వాళ్ళు కూడా ఉంటారు సిటీల కల్లా. వాళ్ళందరూ కూడా పెద్ద కొడుకు వచ్చి పిలిపిని మనిషిని తెచ్చుకుంటారు, ఇంకో కోడలు వచ్చి సిలాని మనిషిని తెచ్చుకుంటారు. సిలాని మనిషి మన ఇండియా వాళ్ళు అంటే కొంచెం సేమ్ అలానే ఉంటామన్నమాట. వంటలు చేయని, మనలాగానే వాళ్ళు కూడా టేస్టీగా బాగా చేస్తారు, ఇష్టపడతారు. కొందరు ఇండియా మనిషిని తెచ్చుకుంటారు, ఇష్టపడతారు కాబట్టి. కొందరికి అస్సలు ఇష్టం ఉండదు ఇండియా మనుషులు అంటే. సిలాన్ వాళ్ళు ఉంటే కొందరికి ఇష్టం ఉండదు. అందరికి నచ్చినట్టు వాళ్ళు నచ్చాలని ఏం అగ్రిమెంట్ కాదు కదా, వాళ్ళు వాళ్ళ ఇష్టం అన్నమాట. నాకు చాలా ఇష్టం వాళ్ళు ఒకసారి మన ఇండియా మనిషిని తీసుకు, ఇప్పుడు నేను వెళ్ళినాను కదా, నేను వెళ్ళినప్పుడు మా ఇంట్లో వాళ్ళు అయితే వాళ్ళ ఫ్యామిలీలో ఇలా మన ఇండియా మనుషులు ఎవరు లేరు. ఇంతకుముందు వీడియోలో చెప్పిన ఫిలిపిని వాళ్ళు, నేపాలి వాళ్ళు, శ్రీలంక వాళ్ళు, ఆఫ్రికా ఇలాంటి వాళ్ళే తెచ్చుకుంటారు వాళ్ళు. అన్ని జాతులు రకరకాలు అన్నమాట. మనం అన్ని కూరలు ఎట్లా టేస్ట్ చేస్తాం, ఏది బాగుందని అలా చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అయితే కనుక నేను ఇండియా అన్నమాట ఇష్టం తెలియదు. మా సార్ కూడా చెప్పినారు వాళ్ళు, మా ఈవిడింటికి వెళ్ళిన తర్వాత నేను వెళ్తాను రానంటాను, మళ్ళీ ఫోన్ చేసి పిలిపించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉండింది. ఈసారి అయితే నేను నిలిచిపోయినాను ఫ్రెండ్స్. అట్లా ఎవరు పిల్లలతో చాలా బాగుండాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఏం తెచ్చుకున్నా మనకి తెచ్చిస్తారు. గుడ్డలు కావచ్చు, ఏదైనా కానీ షాపింగ్ చేస్తే ఖచ్చితంగా మనకి తొడకపోతారు వాళ్ళు. అందరూ తొడకపోరు, తొడకపోయే తొడకపోతారు. అడుగుతారు నీకేం కావాలా, ఏది కావాలా తీసుకో అనేది చాలా బాగుంటుంది. మనం ఒకరోజు పని చేయని చేయకపోని అడ్జస్ట్ చేసుకుంటారు వాళ్ళు. పెద్ద బిడ్డలు కాబట్టి అర్థం చేసుకునే మైండ్ ఉంటుంది. అట్లా ఉండాలి వాళ్ళతో. అందుకని నేను చెప్తున్నాను మీకు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నేను తెలుసుకొని వచ్చి ఇంట్లోనే ఉంటే అది కాదు కాబట్టి నలుగురికి తెలుస్తుంది, నలుగురికి ఉపయోగపడుతుంది, మంచి చెప్పినట్టుంటుంది అన్న ఉద్దేశంతో అయితే కానీ నేనైతే కానీ మా ఇంట్లో అడిగి నేను యూట్యూబ్కి మా అత్త వీడియోలు తీసుకుంటానంటే ఓకే తీసుకోని చెప్పినారు. అయినా కూడా నేను కుకింగ్ చేస్తాను, ఇవన్నీ చేస్తూ ఉంటాను కాబట్టి అవన్నీ తీసుకోకుండా నేను ఇవి చేస్తున్నాను. ఎందుకంటే 10 మందికి అది ఉపయోగపడుతుంది వీడియో కాబట్టి. మంచి మంచి వీడియోస్ ఉంటాయండి, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఇంటికాడ ఉంటారు వాళ్ళు, ఇంటికాడ కోవిడ్ గురించి తెలియదు అసలు. అబ్బా కోవిడ్ వచ్చింది, అది ఎట్లుంటుందో ఏమో అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది. నా వీడియోలోకి వెళ్ళి చూస్తే నా డౌట్ అన్నది క్లియర్ చేస్తాను. యాడికి పోయినా రూపాయికి 16 అనాలండి, యాడికి పోయినా కష్టపడాల్సిందే. నేను ఉండాలి, నేను ఉంటాం ఏసీల్లో, అంతకు తప్ప కష్టపడాల్సిందే. ఇంట్లో పొద్దున్నే లేస్తే సాయంత్రం దాకా పనులు ఉండవు ఇంట్లో ఆడవాళ్ళకి. అట్లే ఆడ కూడా కువైట్లో ఉంటుంది. కువైట్లో ఎలా ఉంటుంది ఏమి అన్నది ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే కనుక చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు అక్కడ భాష కూడా మాట్లాడి చెప్పి చెప్పండి అని మీరు చెప్తే ఖచ్చితంగా భాష అన్నది కూడా మాట్లాడి రాసి చూపిస్తాను మీకు. Okay friends, bye friends.